ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మన ఈ ఈ జనరేషన్ ఉందో స్వామి, ఒక డబ్బు గురించే కానీ ఆశ ఆశ అనేది ఎక్కువ. ఇప్పుడు ఉన్న మనిషికి ఏంటంటే తను ఇప్పుడు ఏదైతే బతుకుతున్నాడో దాని మీద జీవితం మీద ఆశ ఆశ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు
ఆ ఆశని ఏంటంటే డబ్బు రూపైనా కానీ లేదా ఆనందాన్ని రూపైనా కానీ ఈ రకాన్ని చూపించుకుని ఆ జీవితాన్ని పెంచుకోవాలని చెప్పని ఆలోచిస్తున్నాడు. కానీ మీరు చెప్తున్నట్టుగా మన శ్వాసను ఎట్లయితే మనం నిల్వ చేసుకోగలుగుతాం, అప్పుడు మనం ఇంకా ఎక్కువ బతుకుతాం అని చెప్పిన అంశం మీద కూడా ఇప్పుడున్న సమాజం లేదు. అటువంటి వారికి ఏ విధంగా చెప్పాలని?
ఇప్పుడు మనము ఈ మానవ జన్మ వచ్చాము కదా, ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జంతువు ఎనభై నాలుగు లక్షల జీవరాశులను తీసుకున్నా మనిషిని తీసుకున్నా ఆశ అందరికీ ఉంది.
అవును సార్.
ఆశ సహజం, దురాశ ఉంది. దురాశ అది ఉండకూడదు. దురాశ ఉంటే వాడు వాడు ఆయుష్ ఉన్నా చచ్చిపోయినాడు, బిర్యానీ చచ్చిపోతాడు. ఎందుకంటావా? ఆశ సహజం. ఎందుకు? బ్రతకడానికి ఈ జన్మ వచ్చింది. ఈ శరీరము వృద్ధి చెందాలంటే ఆహారం కావాలి. ఇది కనపడకుండా అంగాంగాలు మూసుకోవాలంటే బట్ట ఉండాలి, ఉండడానికి ఒక గూడు ఉండాలి, ఎవరన్నా వస్తే పెట్టడానికి ఒక ఇంత ఉండాలి. ఇంత ఉంటే ప్రతి ఒక్క మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు, ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే ఇంత కాదు ఇంకా కావాలి, నాకు కావాలి, నా భార్యకు కావాలి, నా కొడుకు కావాలి, నా మనవళ్ళకు కావాలి, వాళ్లకు కూడా కావాలి. ఇంత ఆశ, ఇంత అతి ఆశతో ప్రతి ఒక్క మానవుడు ఇదే ఆలోచిస్తున్నాడు ఇప్పుడు. కానీ మనం ఎందుకు వచ్చాము, ఈ జన్మ ఎందుకు వచ్చింది, మనం చేయవలసిందేమి, మన గమ్యమేమి అనేది ఎవ్వరూ కూడా ఆలోచించలేదు.
అవును సార్.
ఎప్పుడైతే అతి ఆశ ఉంటుందో ఈ ఆలోచనల ప్రభావం వల్ల మనసులో ప్రభావం పడుతుంది. మంచి ఆలోచనలు రావు, వేరు వేరే ఆలోచనలు వస్తాయి. అప్పుడు చేయరాని పనులు చేయాలి. ఎందుకు ఈ కోరికలు తీర్చుకోవాలంటే చేయరానివి చేయాల్సిందే, ధర్మంగా రావు. ఆ చేయరానివి చేసినప్పుడు ఏమవుతుందంటే మానసికంగా కృంగిపోతుంది. ఆ మానసికంగా ఎప్పుడు ఒత్తిడి జరుగుతుందో అప్పుడు ఆయుష్ కూడా తక్కువ పడుతుంది, లేని అలవాట్లు వస్తాయి. ఎప్పుడైతే లేని అలవాట్లకు బానిస అయిపోతాడో అప్పుడు ఆటోమేటిక్గా లైఫే ఎండ్ అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఆయ ఉన్ని ఆశ ఉన్ని ఎంత కావాలో అంత ఉండి మంచి మార్గంలో మన సనాతన ధర్మంలో మన పూర్వం భారతీయ ఋషులందరూ కూడా ఎలా బతికారు, వాళ్ళు ఎలా జీవనం సాగించారు, సంసారంలో ఉండి కూడా అన్ని చేశారు వాళ్ళు.
అవును స్వామి. ఉమ్,
అలాగే ఇప్పుడు కూడా మనం ఉండగలిగితే మనం అనుకున్నట్లు నూట ఇరవై సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలైనా నువ్వు బతకచ్చు.
ఉమ్, ఉమ్,
మన ఋషులు కూడా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఋషులకు కూడా వచ్చింది సందేహం ఒకప్పుడు, ఎందుకు మానవుడు పూర్ణాయుస్తూ ఆరోగ్యంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎందుకు బతలేకపోతున్నాడు అని వాళ్ళు ఆలోచించారు.
ఉమ్.
అప్పటికి కూడా సంశయం వచ్చింది వాళ్ళకు కూడా అప్పుడు.
అదే అదే స్వామి.
అప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్రాణుల మీద ప్రయోగం చేశారు.
ఉమ్,
కుక్క నిమిషానికి ముప్పై నుంచి ముప్పై ఐదు శ్వాసలు తీసుకుంటుంది. ఎప్పుడు అది అలాగే ఉంటుంది, ఎక్కువ అయిపోతుంటుంది.
అవును స్వామి.
కాబట్టి దాన్ని ఆలోచిస్తే వాళ్ళు అన్ని శ్వాసలు తీసుకుంటుంది కాబట్టి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళకి వెళ్ళిపోతుంది.
అవును. ఉమ్,
పిల్లి కూడా అంతే,
ఉమ్,
అది ఒక తాను ఉండదు, అది కూడా ఎగురుతూ ఎగురుతూ ఆయాసపడుతూ అది అలాగే. తర్వాత తాబేలు అంటే తెలుసు కదా,
ఉమ్. అవును స్వామి.
దాన్ని చేశారు. అప్పుడు అది నిమిషానికి మూడు నుంచి నాలుగు శ్వాసలు తీసుకుంటుందంట.
ఆహా.
నాలుగు వందల ఏళ్ళ నుంచి ఆరు వందల ఏళ్ళ వరకు అది బతుకుతుంది.
ఉందా?
పాము
ఉమ్,
వెయ్యి సంవత్సరాలు బతుకుతుందంట పాము.
ఆహా. ఉమ్.
ఎలాగంటే దానికి కేచరి ముద్ర తెలుసు, నాలుక పొడుగు ఉంటుంది పాముకు,
అంటే అవును స్వామి.
తెలుసు కదా, నాలుక పొడుగు ఉంటుంది.
ఉమ్,
అది మనిషిని చూసిందంటే టక్కన నాలుక లోపలికి పెట్టుకొని బక్కలేకి వెళ్ళిపోతుంది.
ఉహుం.
ఊపిరి ఆడదనుకుంటాం మనం. ఎప్పుడైతే ఆ కేసరి ముద్రలో ఉండిపోతారో వాళ్ళకు లోపల కూలింగ్ జరుగుతుంది.
ఓకే.
అప్పుడు ఆటోమేటిక్గా ఇడా పింగళ నాళ్ళు బంద్ అవుతాయి, సుషుమ్న ఎంతకాలంలో అంతే పనిచేస్తుంది.
ఆహాహా.
దాని నుంచి కూడా ఎక్కువ ఆయుష్, అందుకు వెయ్యి సంవత్సరాలు పాము బతుకుతుంది అన్నారు.
ఉమ్,
దానికే పొడుగు ఎక్కువ, నాలుక ఇంక వేరే దానికి పొడుగు ఉండదు.
ఉమ్. అంటే ఈ కేసరి ముద్ర ఏదైతే ఉందో అది చేయడం వల్ల అది ఇప్పుడు ఈ ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఎవరైనా చేయగలరంటారా స్వామి?
చాలామందికి చేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు మా గురువు గారి నుంచి మా సాంప్రదాయంలో, హఠయోగ సాంప్రదాయంలో అందరికి కూడా ఈ ట్రైనింగ్ ఇస్తున్నాము.
ఆహా.
చాలామంది కూడా చేస్తున్నారు.
ఉహుహు.
నాలుకను కొండ నాలుక ఉంటుంది, దాన్ని దాటిచ్చి చేసుకోవాలి, పైకి పోవాలి.
అవును స్వామి.
ఆ కేసరి ముద్ర ఎలా వేయాలంటే
స్వామి
కొండ నాలుక, ఈ నాలుక ఉంటుంది కదా, పైన ఒక ఇలా ఉంటుంది ఒకటి శివలింగం లాగా, దాన్ని దాటిచ్చిపోవాలి.
కొండ కొండ నాలుగు ఉంది.
అప్పుడు అక్కడ పైన ఒక అర్రలాగా ఉంటుంది, ఇలాగా ఒక బాల్కాని లాగా అనుకో, అందులో ఈ అర్రలేకి ఈ ఇది ఇలా పోతుంది.
ఆ, ఆ.
ఇలా పోయినప్పుడు ఇడ పింగళ సుషుమ్న ఇలా ఉంటుంది వెన్నుముక నుంచి. ఇక్కడ మూడు రంధ్రాలు ఉంటాయి లోపల. ఈ నాలుగు ఎప్పుడైతే అలా పెడతామో అవి బంద్ అయిపోతాయి.
ఆహాహా!
అప్పుడు బంద్ అయిపోయినప్పుడు ఈ ముక్కులతో మనం శ్వాస తీసుకోకపోయినా అక్కడ అంతర్ముఖంగా లోపల శ్వాస ఆడుతుంది. ఇది మన ఋషులు దీన్ని కనిపెట్టారు.
ఓకే. ఆహాహా!
ఈ సాధన వల్ల సంపూర్ణ ఆయుస్సు వస్తుంది. ఆకలి దప్పులు వాళ్ళు తపస్సు చేశారు కదా గుహల్లో కొన్ని సంవత్సరాలు ఏమీ తీసుకోకుండా, ఈ సాధనతోనే చేశారు.
అవును స్వామి. ఓకే స్వామి.
మెయిన్ ఈ కేసరి ముద్రతో హఠయోగ ప్రదీపికలో దీని గురించి చాలా విశదంగా క్లుప్తంగా వివరించారు.
ఆహాహా!
వేమన యోగి కూడా దీన్నే చేశాడు. ఆయన లంబికా యోగము అంటాడు దీన్ని, వేమన యోగి.
ఆహాహా!
ఆయన ఇంకొక విషయం చెప్పాడు,
స్వామి.
కేసరి ముద్ర కీలెరుగలేక పలుకునట్టు వాని నాలుక పట్టి తెగపట్టి కోయరా అన్నాడు.
ఓకే.
ఈ సాధన చేసే వాళ్ళల్లో కేసరి ముద్ర గురించి తెలియకుండా ఉండే వాళ్లకు అలా చెప్పాడు ఆయన.
ఆహా!
కేసరి ముద్రలో అంత పవర్ ఉంది. ఇప్పుడు రాజుల కంటే పెద్ద ఎవరు? చక్రవర్తి కదా.
అవును స్వామి.
అలాంటిది కేసరి ముద్ర. అందుకు అంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్క మహనీయులు ముందు పూర్వము తపస్సు చేసి గుహల్లో ఉండే వాళ్ళందరూ ఇది చేశారు.
ఆహా!
ప్రాణాయామము ప్లస్ ఇది రెండు ఉంటే మనిషి ఎలాంటి అనారోగ్య సమస్యలనైనా జయిస్తాడు, ఆరోగ్యంగా ఉంటాడు, నిత్య యౌవనంగా ముసలితనమే రాకుండా శరీరము కాంతిగా ఇలా కూడా ఈ యోగ సాధనలో ఉండొచ్చు అని మన వాళ్ళు పూర్వం ఋషులే చెప్పారు.
ఈ కేసరి ముద్ర. అదే స్వామి.
ఎందుకు దానికి ఉదాహరణలు ఉన్నాయి. మన పూర్వం ఋషులను ఎవరినైనా చూసుకో, పట్టతలకాయ ఉందా వాళ్ళకు? బాణలడ్డు ఉందా?
లేదు స్వామి.
మరి ఎందుకు లేదు?
అందరికి కూడా సిగలు ఉంటాయి.
సాధన, ఆ సాధన. ఇంకొకటి కుంభకము. ఇప్పుడు శ్వాసను తీసుకొని బంధించే టెక్నిక్ బాగా ప్రాక్టీస్ చేస్తే తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా అవుతాయి అని శాస్త్ర ప్రమాణంలో ఉన్నాయి.
ఆహాహా!
యజుర్వేదంలో చెప్పారు. యజుర్వేదము యోగ తత్వోపనిషత్తులో ఈ సాధన గురించి చెప్పారు బాగా. ఇలా కుంభక సాధన చేసే వాళ్లకు ఎంటుకలు కూడా తెల్లబడేటు నల్లబడతాయి, అతనికి ముసలితనం రాదు, ఎప్పుడు ముఖం కాంతిగా శరీరము ఫిట్గా ఉంటుంది
అదే స్వామి.
అని వాళ్ళు మనకు చాలా విషయాలు కూడా పూర్వం ఋషులు చెప్పారు. వాళ్ళు చేశారు, అనుభవంలో చెప్పారు. మనం చేయలేదు కాబట్టి మనం చెప్పము, నమ్మము ఫస్ట్.
అవును స్వామి.
అలాగా పూర్ణాయుస్తో బతకాలంటే మెయిన్ ఆహార నియమాలు పాటించాలి. మాంసాహారము, మందు, బీడీ, సిగరెట్, పాన్పార, ఒక్కపొడి ఉక్కుపొడి ఏమేమి ఉంటాయో అలాంటివన్నీ వదిలేయాలి. సాత్విక ఆహారము. ఇంకొకటి, ఇప్పుడు మామూలుగా ఏదో టైంకు తినాలి అని తింటున్నారు, అలా తినకూడదు. ఆకలి కావాలి, బాగా లోపల మండాలి.
అర్థమైందా?
ఉమ్.
లోపల బాగా మంట రగలాలి. అప్పుడు వేస్తే త్వరగా బాగా పచనం చేస్తుంది, అంటే జీర్ణం చేస్తుంది, ఇబ్బంది ఉండదు.
జీర్ణం అవుతుంది,
అలా లేకుండా ఊరికి తినాలి అని తింటే అది లోపల అలాగే ఉండిపోతుంది, జీర్ణం కాదు.
అదే స్వామి.